తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మళ్ళీ అదిరిపోయే శుభవార్తను తెలిపిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక మనకి మళ్ళీ పెన్షన్ డబ్బులు చెల్లింపులు చేసేందుకు మళ్ళీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావడం అయితే జరిగింది. ఇక మనకి వీరికి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్టుగా తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ జూన్ చివరి వారంలోగా ఈ కొత్త పెన్షన్లను మొదటిగా ఎటువంటి జిల్లాలలో ముందుగా ప్రవేశపెడతారో మనకి దాదాపు ఎనభై పర్సెంట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎవరెవరి ఖాతాలలో ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా మనకి వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అర్థమయ్యే విధంగా క్లుప్తంగా అప్డేట్స్ అనేది తెలుసుకుందాము. ఇక ఈ జూన్ నెలలో మే నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా, లేదంటే పాత పెన్షన్లను పంపిణీ చేస్తారా? ఒకవేళ పెన్షన్లను పంపిణీ చేస్తున్నప్పుడు మొదటిగా ఎటువంటి జిల్లా నుంచి ఈ పెన్షన్లు అనేది మనకి మే నెల పెన్షన్లు ఈ జూన్ నెలలో చివరి వారం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఎవరి ఖాతాలలో ముందుగా పంపిణీ చేస్తారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇంకా అదేవిధంగా మనకి మొదటిగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేకపోయారని అయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ సర్కారు పైన చాలానైతే మండిపడుతున్నట్టుగా ఇక్కడ చూస్తున్నాము. ఇక మొదటిగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఎకరానికి మనకి ఏదైతే పెన్షన్ డబ్బులు వికలాంగులకు ఆరు ప ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు, బీడీ కార్మికులకు ఇక వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు నాలుగు వేల పదహారు రూపాయల డబ్బులు, ఇక మహిళలందరికీ ఇరవై ఐదు వందల రూపాయలను ఎన్నికల హామీ మేనిఫెస్టోలో పంపిణీ చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని పెట్టి సీఎం రేవంత్ రెడ్డిగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన అధికారం చేపట్టి మనకి వచ్చిన వంద రోజులకే నెల నుంచే కొత్త పెన్షన్లను విడుదల చేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి కూడా ఇప్పటి వరకు ఎటువంటి కొత్త పెన్షన్ల పైన కానీ కొత్త పెన్షన్లను కానీ విడుదల చేయలేదని అయితే తెలుసుకోవచ్చు. ఇక దీనిపైన ప్రతిపక్ష నేతలు కూడా చాలానైతే మండిపడుతున్నాయి. ఇక దాదాపు చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారు కాబట్టి ఇస్తామన్న కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఎవరెవరికి ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారని చాలానైతే ఆతృతతో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీళ్ళ కోసం అదిరిపోయే శుభవార్తను రిలీజ్ చేసిన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక ఈ కొత్త పెన్షన్లను విడుదల వారీగా ఈ జూన్ నెలలోనైనా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తారా చేయరా అన్ననైతే చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇక దీనిపైన క్లుప్తంగా అర్థమయ్యే విధంగా క్లారిటీతో వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో ఎవరైతే వీడియోని చూస్తున్నారో ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ కూడా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి మనకైతే వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియోని లైక్ చేసిన తర్వాత పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ ఏదైతే ఉంటుందో ఆ నోటిఫికేషన్ సింబల్ కూడా ఆన్లోనైతే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అనేది నేను పెట్టిన వెంటనే మీకు తొందరగా రావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ఇక మనకి తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా పాతగా ఉన్నటువంటి వారికి కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఏదైతే మహిళల దినోత్సవం నాడు మార్చి ఎనిమిదో తారీఖున మన మనకి మహిళలకు ఇరవై వందల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వృద్ధులు, అదేవిధంగా వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను మనకి జాబితా అనేది తయారు చేయడం అయితే జరుగుతుందంట. అంటే ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు, ఇంకా ఎంతమంది కొత్తగా దరఖాస్తు చేసుకున్నారని అయితే జాబితా అనేది రెడీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ పూర్తి మొత్తం జాబితా అనేది జూలైలోనైతే తీసుకొని సర్వే సర్వే చేసి జాబితా అనేది రెడీ చేసిన తర్వాత ఎన్ని లక్షల మంది ఉన్నారో, వారికి ఎంతమంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, ఎన్ని లక్షల డబ్బులు అనేది అవసరమవుతుందో తెలిసిన తర్వాత మనకి జాబితాలో ఉన్నటువంటి పేర్ల లిస్టులు అనేది మనకి జూలై నెల చివరి వారం నాడు విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఆక ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ లిస్ట్ అనేది జూలై నెల చివరి వారంలో రిలీజ్ చేసి ఎవరైతే అర్హతలు కలిగిన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు కానీ పోస్ట్ ఆఫీసుల ద్వారా కానీ వారి ఖాతాలలో కానీ ఆగస్టు నెల నుంచి ఈ కొత్త పెన్షన్లను ఇవ్వడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గా భారీగా కసరత్తులు చేస్తుందని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీనికోసం పదిహేను వందల కోట్ల రూపాయల బడ్జెట్ అనేది ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులకి, అదేవిధంగా పాతగా ఉన్నటువంటి లబ్ధిదారులకి మొత్తం కొత్త పెన్షన్ల డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే మనుషులకు కుటుంబాలకు ఏదైతే ఇబ్బందులు బాధలు ఉంటాయో ప్రభుత్వానికి కూడా అటువంటి ఇబ్బందులు బాధలు ఉంటాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చుకోవడానికి మా వంతు వంద శాతం ప్రయత్నాలు మేము చేస్తుంటామని అయితే తెలపడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక మనకి మంత్రి సీతక్క గ్రామీణ అభివృద్ధి శాఖ ఈ కొత్త పింఛన్లను వివిధ రకమైన ప్రాంతాలలో సరిగ్గా అందే విధంగా చర్యలు చేపడతామని వెల్లడించడం అయితే జరిగింది. ప్రతి ఒక్క అర్హత కలిగినటువంటి లబ్ధిదారులకి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అందించేలా అధికారులకు భారీ స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కూడా పెట్టినామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక మొత్తంగా ఈ జూన్ నెలలో మళ్ళీ పాత పెన్షన్లను అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ జూన్ నెలలో పంపిణీ చేస్తారు కాబట్టి ఇక ఈ జూన్ నెలలో పాత పెన్షన్లను పంపిణీ చేసిన తర్వాత జూలై నెలలో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్తగా పెన్షన్ డబ్బులు తీసుకునే వారికి జాబితా అనేది రిలీజ్ చేసిన తర్వాత ఎవరైతే అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ పెన్షన్ డబ్బులు ఆగస్టు నెల నుంచి కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని మనకి భారీ అప్డేట్స్ అనేది విడుదల చేశారు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పెన్షన్ డబ్బులు కానీ నెల నెల పంపిణీ చేసినటువంటి పాత పెన్షన్ డబ్బులు కానీ మీ ఖాతాలలో సరైన టైంకి జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు సరైన టైంకి తొందరగా జమ కావడానికి మీకు ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక ఈరోజు ఈ పెన్షన్లకు సంబంధించిన పూర్తి మొత్తం సమాచారం అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.